ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడాను ప్రతి నెలలో కూడాను రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. 2024 ఫిబ్రవరి నెల మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు, అశుభ ఫలితాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేసుకోవాల్సినటువంటి దైవారాధన, అలాగే సూచించదగినటువంటి ఆ యొక్క రోజులు, దానాల గురించి మనం సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ఈ యొక్క నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యయందు కేతుగ్రహ సంచారము, తులారాశి యందు చంద్రగ్రహ సంచారము, ధనస్సు యందు శుక్ర కుజగ్రహ సంచారములు, మకర రాశి యందు రవి బుధుల యొక్క సంచారము, కుంభరాశి యందు శనిగ్రహ సంచారము, మీనరాశిలో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ యొక్క నెలలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు ఏ విధంగా కనబడుతున్నాయో మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ధనురాశి, ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి నెల 2024 జాతక ఫలితాలను మనం గమనించుకుంటే కనుకను అనుకూలమైనటువంటి ప్రతికూలమైనటువంటి రెండు వాతావరణాలు కూడా మిశ్రమంగా కనపడుతున్నటువంటి మాసము ఈ యొక్క ఫిబ్రవరి నెల. అయితే ముందుగా వృత్తి జీవన విషయాన్ని మనం గమనించుకుంటే కనుక ధనుస్సు రాశి వారికి వృత్తిపరంగాను కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉండబోతుంది. మునపటి 2 నెలల కూడా చూసుకుంటే దాని మీద ఈ యొక్క నెల అయితే కనుక కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వృత్తిపరంగాను మీరు ఇన్ని రోజులు చేసినటువంటి కష్టం ఏదైతే ఉంటుందో దానికి తగినటువంటి ప్రతిఫలం అయితే కనుక ఖచ్చితంగా మీరు ఈ నెలలో చెవి చూడవచ్చు. అయితే మీ యొక్క పై అధికారుల యొక్క అండదండలు కూడాను మీకు సకాలంలో లభిస్తాయి. వృత్తిలో కూడాను ఎదుగుదల కనపడుతుంది. ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి వాతావరణం, మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కూడాను అనుకూలమైనటువంటి సకాలంగా ఈ యొక్క కాలం అయితే కనుక గోచరిస్తుంది. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ప్రైవేటీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి కూడాను అనుకూలమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఉద్యోగ మార్పిడి గురించి కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఇది అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పవచ్చు. అన్ని విధాలుగా కూడాను వృత్తిపరంగా అనుకూలమైనటువంటి సమయం అయితే కనుక కనపడుతున్నది ధనస్సు రాశి వారికి. ఇక వ్యాపారస్తుల విషయాన్ని గమనించుకుంటే కనుకను వ్యాపార విస్తీర్ణత విషయాల్లోనూ పెట్టుబడుల విషయాల్లోనూ ఇన్ని రోజుల నుంచి కొంచెం స్ట్రగుల్ అనుభవిస్తున్నటువంటి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి మంచి లాభాలు ఉండబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. విదేశీ వ్యాపారం చేస్తున్నటువంటి వారికి కూడాను, విదేశీ సంస్థలతో టైఅప్ అయి ఉన్నటువంటి వారికి కూడాను మంచి లాభదాయకమైనటువంటి శుభకాలం అయితే కనుక గోచరిస్తుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. వృత్తిపరంగా ధనస్సు రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల చాలా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలను అయితే కనుక కలగజేస్తుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక విద్యార్థుల విషయాన్ని గమనించుకుంటే కనుకను విద్యార్థులకు ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను కొంతమేరకు ఇబ్బంది ఉన్నప్పటికి కూడాను వాటిని అధిగమించేసి మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలను అయితే కనుకను పొందబోతున్నారు ఈ యొక్క నెలలో అని చెప్పేసి చెప్పుకోవాలి. పోటీ రంగ పరీక్షల్లోనూ మీ యొక్క వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడాను మంచి అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక ఉండబోతుంది అని చెప్పేసి ధనస్సు రాశి వారి విషయంలో మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా మీరు స్మార్ట్ వర్క్ని చేస్తారు. హార్డ్ వర్క్ని కాకుండా స్మార్ట్ వర్క్ని చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ప్రతి దాన్ని కూడా సులువుగా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నాన్ని ఎక్కువగా చేస్తూ ఉంటారు. తద్వారా మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాన్ని కూడా మీరు పొందగలుగుతారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఈ సమయంలో ఏంటంటే కనుక విదేశీ ఉద్యోగం, విదేశీ యానం, వీసా వంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడాను కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక సుస్పష్టంగా గోచరిస్తుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం కుటుంబ జీవన విషయం గురించి మనం మాట్లాడుకుంటే కనుకను కుటుంబ జీవనంలోనే కొంతమేరకు ధనస్సు రాశి వారికి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం గోచరిస్తుంది. భూ సమస్యలు, ఆస్తి వివాదాలు, భార్యాభర్తల సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఈ నెలలో కూడాను ఆ వాతావరణం కొనసాగేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుందండి. మీ యొక్క మౌనము, మీ యొక్క శాంతమే మీకు శ్రీరామరక్షగా బాగా గుర్తుంచుకోవాలి ధనస్సు రాశి వారు. ఏమాత్రం పక్కన వారి మాటలు విని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే కనుక అనవసరమైనటువంటి చిక్కు సమస్యలు ఇరుక్కుపోతారని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. జీవిత భాగస్వామి పట్ల కూడా శ్రద్ధను వహిస్తూ కొంతమేరకు సామరస్యంగా మీరు వ్యవహరించడం అనేటువంటిది మీకు ఎంతో మేలు చేస్తుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. పెద్దల యొక్క అండదండలు సకాలంలో లభిస్తాయి. మీ స్నేహితుల యొక్క సహాయం కూడా మీకు ఎంతో సహాయపడుతుంది ఈ యొక్క నెలలో అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కుటుంబ జీవనం పట్ల కూడాను ఎక్కువగా శ్రద్ధను వహించాలి. ఎక్కువగా మూర్ఖంగా మీ యొక్క కోపాన్ని, మీ యొక్క విసుగుదలను ఇంటి వాళ్ళ మీద రుద్దేటువంటి ప్రయత్నాన్ని చేస్తే కనుకను అశాంతి నెలకొంటుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఇక ప్రేమ జీవనం పట్ల కూడా చూసుకుంటే కనుక ప్రేమికుల విషయంలో కూడా ఇదే సిచ్యువేషన్ కనపడుతున్నది. మీ యొక్క కోపాన్ని, మీ యొక్క విసుగుదలను అవతల వ్యక్తి మీద చూపిస్తే కనుకను అనవసరమైనటువంటి స్పర్ధలే వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి సామరస్యంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా వ్యవహరించేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా అంతా కూడా సుఖమయంగా పూర్తవుతుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా చూసుకుంటే ధనస్సు రాశి వారికి ఆరోగ్యపరంగా, ఆర్థికపరంగా మనం చూసుకుంటే కనుకను ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా కూడాను ధనస్సు రాశి వారికి కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుందని చెప్పేసి చెప్పుకోవాలి. మునపటి నెలల కన్నా చూసుకుంటే కనుక ఈ నెలలోనూ ఆరోగ్యం పట్ల కూడా మెరుగుదలను మీరు గమనించవచ్చు. ఆరోగ్య విషయాల్లో కూడా తగినటువంటి తగు చికిత్స కూడా మీరు సకాలంలో పొందగలుగుతారు ఈ యొక్క నెలలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక ఆర్థిక పరంగా చాలా లాభాలు తెచ్చిపెట్టేటువంటి కాలంగా ఈ ఫిబ్రవరి నెలను మాట్లాడుకోవచ్చు ధనస్సు రాశి వారికి. ఎందుకంటే కనుకను అటు వృత్తి స్థానంలోనూ ఇటు వ్యాపార స్థానంలోనూ అనుకూలమైనటువంటి గ్రహ సంచారం జరుగుతూ ఉన్నది కాబట్టి, ఇప్పుడు లగ్నంలో కూడా శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది కాబట్టి ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేటువంటిది ఖచ్చితంగా ఉండబోతుంది. కాబట్టి అదృష్ట యోగాలు, శుభయోగాలు అయితే కనుక యోగించబోతున్నాయి ఈ యొక్క నెలలో అని చెప్పేసి చెప్పుకోవాలి. వాహన యోగం కూడా కనపడుతుంది. స్థిరాస్తి కొనుగోళ్ల విషయంలో కూడాను మీరు ముందు అడుగు వేయబోతున్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. పూర్తి స్థాయిగా చూసుకుంటే కనుక ఆర్థిక పరంగా చాలా చక్కగా ఉండబోతుంది ధనస్సు రాశి వారికి అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక పూర్తి స్థాయిగా మనం మాట్లాడాలంటే కనుక 80% అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కనపడుతున్నది. ఆ యొక్క 20% ప్రతికూలమైనటువంటి అంశాలు కూడా అన్నీ కూడా అధిగమించడానికి ఈ యొక్క సమయంలో ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చాలా విశేషం అండి. ధనస్సు రాశి వారు ఓం దుమ్ దుర్గాయే నమః అనేటువంటి దుర్గా అమ్మవారి యొక్క నామజపాన్ని, లేకపోతే కనుక దుర్గా సప్త శ్లోకి అని చెప్పేసి అమ్మవారి యొక్క 7 శ్లోకాలు విశేషమైనటువంటి శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాన్ని పారాయణం చేయడం అనునిత్యం చాలా మీకు క్షేమాన్ని చేకూరుస్తుంది. మంగళవారం నాడు లేకపోతే కనుక శుక్రవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గా అమ్మవారికి 27 నిమ్మకాయ మాలను సమర్పించి ఎర్ర పూలతో అమ్మవారికి పూజ చేయడం వల్ల కూడాను ఈ యొక్క గ్రహదోషాలన్నీ కూడా వీడి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలకు చేకూరుతాయి. మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర శుక్రవారం నాడు చక్కగా దీపారాధన, ఆవునేతితో దీపారాధన వెలిగించేసి కందులను అలాగే బొబ్బరులను దానం చేయడం వల్ల కూడాను గ్రహదోషములో వీడి సకల విధములైనటువంటి శ్రేయస్సులు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి పరిష్కారాలు చేసుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, సూచించినటువంటి విధానంగా మీ యొక్క అడుగులను కొనసాగిస్తే కనుక అన్ని విధాలుగా కూడా ఈ యొక్క నెలలో మీరు అశుభయోగాలన్నీ కూడా అధిగమించి శుభయోగాల్ని పొందగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడాను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనేటువంటి విషయానికి వస్తే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా క్షుణ్ణంగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను చూపెట్టగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.